ఆ రోజుల్లో ఏమైనా బాణం వేసి ఈట దూసి తరిమేవాళ్ళట. ఇప్పుడు చాలామంది తరుముతున్నారు. మనల్ని చంపడానికి కాదు, మాటలతో చంపడానికి. ఎక్కడ కూడా జయము, ఎక్కడికి వెళ్ళినా ఎన్నో గొడవలు, కొట్లాటలు, మాటలు. రెండోదిగా మనిషిని మనిషి శారీరకంగా పొడుచుకోవటం, కరుచుకోవటం. ఈట దూసి నన్ను నన్ను తరుము వారిని నువ్వు అడ్డగించు.
తరుము వారిని అడ్డగింపుము.
మనల్ని తరుము వారిని దేవుడు అడ్డగించునుగాక. మన తరిమే సమస్యని దేవుడు అడ్డగించునుగాక. మనకి విరోధంగా లేచిన దాన్ని దేవుడు అడ్డగించునుగాక. మనల్ని ఇబ్బంది పెట్టే వారిని దేవుడు అడ్డగించునుగాక. మనకి విరోధంగా లేచిన వారిని దేవుడు అడ్డగించునుగాక. మన సమస్య ఏది అయినా దేవుడు అడ్డగించునుగాక. అది దేవుడు నన్ను వాళ్ళని అడ్డగించు. నెక్స్ట్ ఏమన్నాడండి?
నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము.
నేనే నువ్వే, నువ్వు చెప్పాలి నాకు. ఈ ఎవరిని రక్షించలేరు దేవా, నువ్వే నా రక్ష, నీ నేనే నీ రక్షణ అని నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాకు సెలవి, నాకు ఏది వద్దు, ఎవరి మాట నాకు వద్దు, నేనే నీ రక్షణ అని నాకు సెలవి.
సెలవిమ్ము. నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక.
నా ప్రాణాన్ని తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగును గాక. మన శత్రువుకి మనకి విరోధంగా ఏదైనా సిగ్గు అవమానము కలుగును గాక. ఏం కలగాలని చెయ్యెత్తి చెప్పండి. మీకైనా మాకైనా మనకి విరోధంగా మనల్ని అవమానపరిచేది, మనల్ని సిగ్గుతో నింపేది, వారికి మనల్ని ఇబ్బంది పెట్టేది ఏం కలగాలండి?
సిగ్గును అవమానమును కలుగునుగాక.
సిగ్గును అవమానమును కలుగును గాక. ఇంకేమన్నాడండి?
నాకు కీడు చేయనాలోచించువారు
నాకు కీడు చేయని ఆలోచించేవారు వెనుకకు మళ్ళీ పడి పడుదురు గాక.
వెనుకకు మళ్లింపబడి
లజ్జ అంటే సిగ్గు. ఆ కీడు చేయవారు వెనకకి మళ్ళింపబడి సిగ్గు పడుదురు, లజ్జ పడుదురు గాక. యేసున లజ్జ పడుదురు గాక. ఈరోజు ఎంతగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎన్ని రీతులుగా మన మన యొక్క జీవితాన్ని ఆడుకుంటున్నారు. దేవుడు మౌనంగా ఉంటాడని కానీ ఇట్లా మొరపెట్టాల. కీర్తనకారుడు ఇట్లా ప్రకటిస్తున్నట్టు మనం చేయాల. మన నోటిని ప్రభు సన్నిధిలో మన హృదయాన్ని వాడాల. వెనుకకు మళ్ళించబడి మన కీడు చేయవారు వారి ఆలోచనలు చెదిరి వారి వెనకకు మళ్ళించబడి సిగ్గు పడుదురు గాక యేసు నామములో. ఆమేన్. ఇంకేమన్నాడు?
యెహోవా దూత వారిని పారదోలునుగాక.
దూత ఎవరు గారిని తరమొద్దు. నీ రోగం, శాపము, నింద, గాయము, మనుషులు దురాలోచనలు ఎవరు తరమరు. యెహోవా దూత వారిని పారద్రోలును గాక, కొట్టుకొని పోవు పొట్టు వలె ఉందురు గాక.
పారదోలును. వారు గాలికి పొట్టువలే పొట్టు
గట్టిగా చెప్పండి, గాలికి కొట్టుకొని పోవు పొట్టు వలె మనల్ని తరుము వారు ఉందురుగాక.
కొట్టుకొని పోవు పొట్టువలే నుందురుగాక.
మన మీదకి లేచి శత్రువు అట్లా ఉండునుగాక. ఏమన్నా మళ్ళీ చదవండి అది.
యెహోవా దూత వారిని పారదోలునుగాక.
ఈరోజు మీరు చెయ్యెత్తి చెప్పండి, ఎంతమంది ఇక్కడ ఉన్నారు, లైవ్లో ఉన్నారు? దేవుని దూత ఇదిగో మీ శత్రువు, మా శత్రువు, కల్వరి మీద శత్రువు, వెంటబడే శత్రువు, అనేక రీతిలుగా విసిగించేది అది ఏదైనా యెహోవా దూత పారద్రోలును గాక. అందుకనే దేవుడు దూతని పంపించి మన శత్రువుని పారద్రోలును గాక, మన సమస్యని పారద్రోలును గాక. దేవుని కొరకు మీరు బలం పొందాలి. నెక్స్ట్ ఒక్క మాట చదువుకొని.